హృదయం కథ. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఒంగాల ఊరు పాలమేరు చెరువుకి పడబట్న దాదాపు కరకట్టపై నుండి దొండకాయలా వేలాడుతున్నట్లు ఉంటుంది. మునిమాపు వేళ చల్లగాలులు వీస్తున్నప్పుడు, పొద్దు పోనట్లు తోస్తున్నప్పుడు రైతులు, వ్యవసాయ కూలీలు, గ్రామస్తులు, సర్పంచులు, ఉప సర్పంచులు చెరువు గట్టుపైన గుమికూడుతారు. కొత్తగా కాపురానికి వచ్చిన ఆడపడుచులు కూడా తమ భర్తలతో గాలివాటంగా వచ్చి తనివితీరా ఊసులాడి గట్టుపైనున్న పొగడ చెట్టు నుండి కొమ్మలు ఊపి కమ్మటి పూలతో పాటు పండ్లు కూడా రాల్చి ఇండ్లకు తీసుకెళ్తారు. ఆ రోజు తుంపర కురిసింది. ఆగినట్లే ఆగి మళ్ళీ కురవనారంభించింది. దారులు చిత్తడి చిత్తడిగా తయారయ్యాయి. అంచేత ఊళ్ళోని చాలామంది చెరువు కట్టవైపు రాకుండా మెట్లుపైనున్న మైసమ్మ లక్ష్మీదేవి గుడివైపు తరలి వెళ్ళిపోయారు. అప్పుడు జన సందడి లేని ఆ వాతావరణాన్ని అనువుగా మలుచుకున్నారు నలుగురు జతగాళ్లు: సూరప్పుడు, మారప్పుడు, గండప్పడు, వెంకటాద్రి. ఊసులాట ముగించకముందే ఎవరైనా మధ్యలో వచ్చి అంతరాయం కలిగిస్తారేమోనని నలుగురు సరాసరి చెరువుగట్టుపైన కూర్చోకుండా తిన్నగా కల్వర్టుపైన ఆసీనులయ్యారు తీరుబడిగా, ధైర్యంగా మనసును విప్పి మాట్లాడుకునేందుకు వీలుగా. మొదట సూరప్పడే ఆరంభించాడు. తెలియని కుర్రదవలందరూ అనుకుంటారు ఈ కల్వర్టు, ఈ పారుతున్న కాలవ గడి వాళ్ళదేనని, వాళ్ల దయ్యేనని. కానీ ఇది ఆ గండర గండర్ల పని కాదని, నిజాయితీ గల సర్కారు ఆఫీసరెవరో వచ్చి పుణ్యం కట్టుకుని వెళ్ళాడని. ఛా, నువ్వు మరీను, గడి వాళ్ళు మంచి పనే చేయలేదంటావా? వాళ్లకు మాత్రం గుండెలే లేవంటావా? మారప్పుడు అడ్డు తగిలాడు. నీ మాట పాడెముందు ఒలకబోసిన ఏడ్పులాగే ఉందిరా బామర్ది. గుండెల్ని తీసే బంట్లకి గుండెలుంటాయంటావా? నీ నమ్మకం నెర్రెలిచ్చిన నేలలో ఇత్తనాలు చల్లినట్లుందిరా మారప్ప. అప్పుడు గండప్పడు కూడా కలగజేసుకున్నాడు. సూరప్పడికి వత్తాసు పలికాడు. మారప్పడు ఊరుకోలేదు. అలాగని వాళ్ళందరూ ఉన్నోళ్ళు కదానని అక్కసుతో అందర్నీ ఒకే గట్టు కిందకు ఊడ్చేయలేం కదరా గండప్ప. ఆళ్లలో మంచోళ్లే లేరంటావా, ఉండరంటావా? దీనికి మారప్పడు మళ్ళీ స్పందించాడు. నువ్వు కాసేపు నోరు మూసుకుంటావా సూరప్ప? ఆళ్ల వంశం గురించి చెప్పబోకు, ఒళ్ళు మండుకుపోతోంది. ఆళ్ల ఆగడాల గురించి మా తాతయ్య చెప్పింది విన్నావంటే మండిపోయి మసైపోతావు తెలుసా? ఉక్రోషంతో బదిలిచ్చాడు గండప్పడు. అప్పుడు వెంకటాద్రి నిదానంగా కలుగజేసుకున్నాడు. మీ తాతయ్య ఏమన్నాడేమిటి?
అక్కడి నలుగురిలోనూ అతడికి నిదానం ఎక్కువ, ఆలోచన ఎక్కువ. కారణం, ఆధ్యాత్మిక చింతనతో ఆలయ ప్రవచనాలకు, ముఖ్యంగా పోతన భాగవత ప్రసంగాలకు మిక్కిలి ఇష్టంతో హాజరవుతూ ఉంటాడు. అక్కడక్కడా రాజకీయ నాయకులు ప్రసంగాలు చేసే సభలకు కూడా వెళ్ళొస్తూ ఉంటాడు. ఎక్కువసేపు ఊరి గ్రంథాలయంలో గడుపుతూ ఉంటాడు. అంచేత త్వరగా అసహనానికి లోనుకాడు. వచ్చినా అదుపు దాటనివ్వడు. దానికి బదులిచ్చాడు గండడు. మా తాతయ్యకు ఆరెకరాల మాగాణి ఉండేది. అది ఎవరికి వెళ్ళాలి? మా బాబుకి, ఆ తర్వాత నాకు. కానీ అది మాకు దక్కలేదు. అంతా దొంగ లెక్కలు చూపించి అడ్డదిడ్డమైన లెక్కలతో వడ్డీలు పెంచి రెట్టింపు చూపించి లాగేసుకున్నాడు రాఘవయ్య. ఎదవ తెల్ల కాగితాలపైన ఏలుముద్రలేయించుకుని అట్టే ఉంచుకుని మమ్మల్ని బానిసలు చేసుకుని మా బతుకుల్ని మంటగలిపాడు. ఈసారి సూరప్పడు పుస్సున లేచాడు కోడెత్రాచులా. అంతేనంట్రా గండప్ప, అందమైన ఆడాళ్లను చూస్తే చాలు నమిలి మింగేసేవాళ్లు. చెరకుగడ్డ తిని నమిలి తుప్పు తుప్పుమని ఉమ్మేసినట్లు పారేసేవాళ్లు ఆ గడివాళ్లు. ఇప్పుడు ఆళ్ల పొలం గట్టుపైన గుడిసేసుకుని బ్రతుకు ఈడుస్తుందే పొలమ్మ, అది మనూరు కాదు. దాని బతుకు అలా ఏడవడానికి ఆ రాఘవయ్య కదూ కారకుడు. అదెలా అని అడిగాడు వెంకటాద్రి. ఎలాగంటే, మా తాతయ్య జతగాడు భూమయ్య ఆళ్ల వద్ద పాలేరుగా పనిచేసేవాడు. ఆడికి తాతయ్య ఊళ్ళో పెళ్ళైన కొత్త పెళ్ళాంతో కాపురం చేయడానికి మనూరికి తీసుకువచ్చాడు. కానీ అది రాఘవయ్యతో కాపురం చేసింది. ఎలాగంటే ఆడి గూండాళ్ల వత్తాసుతో దాన్ని ఆళ్ల పొలాలకు లాక్కుపోయాడు. ఉంపుడుగత్తగా మార్చేసుకున్నాడు. అప్పుడు ముఖం అదోలా చేసుకుని ఆ తరువాత అని అడిగాడు వెంకటాద్రి. ఇంకేముంది, ఇదేమైనా సినిమా ఫైటింగ్ కదా ఇంకా ఇంకా చెప్పడానికి. బాగా అనుభవించి గర్భిణీ చేసి మొగుడి వద్దకు పంపించాడు, ఇక నువ్వేలుకోరా అని. కాని పోలమ్మ కాపురం చేయలేదు. నా మొగుడు నా బిడ్డ తండ్రి రాఘవయ్యనని పట్టుదలతో బాహ్య ప్రకటన చేసి ఆడి పొలం పక్కనే గుడిసేసుకుని బిడ్డను అక్కడే కంది. కొడుకును పెంచి పెద్ద చేసి ఇంకా అక్కడే ఉంది మంగమ్మ శపథం సినిమా కథలా. అది విన్న తర్వాత అక్కడ గాలి తెరల విసుర్లు తప్ప మాటలు వినిపించడం మానుకున్నాయి. చివరన మారప్ప అడిగాడు, ఇంతకీ నువ్వేమంటావు సూరప్ప? ఈ జన్మలో ఆ గడి ఒళ్ళు మంచనదే చేయరని, ఆళ్ళున్నంతవరకు మన మెడకు గుది బండేనని. ఎలాగంటే మునుపేమో మనకు తిన్నగా దెబ్బలు తగిలేవి, ఇప్పుడేమో పైకి కనిపించని విధంగా కౌకు దెబ్బలు, అంతే తేడా.
అంటే నువ్వు అంటున్నది ఇప్పుడు అమెరికాలో ఉంటున్నాడే వాళ్ళ పెద్దబ్బాయి విశాల్, ఆడు కూడా అటువంటి బాపతేనంటావా? మారప్ప సందేహం వెళ్ళబుచ్చాడు. ఈసారి వెంకటాద్రి సౌమ్యత ఉట్టిపడే గొంతుతో కలగజేసుకున్నాడు. ఛా, నాకలా అనిపించడం లేదురా సూరప్ప. ఆ పోరగాడిని చూశాను, రెండుసార్లు మాట్లాడాను కూడా. మర్యాద తెలిసినవాడిలా. ఛీ, ఏ మనుషులరా మీరు, చీమునెత్తురు లేదట్రా మీకు? మన ఆడాళ్లను మన పెద్దోళ్లను రాచి రంపాన పెట్టిన రాకాసులకు వత్తాసు పలుకుతున్నారా? క్రూర మృగం కడుపున ఎక్కడైనా గొర్రెపిల్ల పుడుతుంది, రాక్షసుల కడుపున మనిషన్నవాడు పుడతాడు నన్నడిగితే అని చప్పున ఆగాడతను. ఊ, ముందుకు వెళ్ళు అని కుదిపాడు వెంకటాద్రి. నన్నడిగితే ఆ రాఘవయ్య కంటే ఇతగాడే మహాఘాతకుడుగా తయారవుతాడు. ఆ రాఘవయ్యకి కనీసం మన గురించి ఏదో కొంత తెలుసు, మనతో పాటు ఊరుగాలి పీల్చడం తెలుసు. ఇతగాడేమో చిన్నప్పటించి పరదేశాల్లోనే పరదేశీయుడిగానే పెరిగాడు. అమెరికాలోని తెల్లవాళ్ల మధ్య నల్లవాళ్ల మధ్య గెంతులు వేస్తూ కేరింతలు కొడుతూ ఎదిగాడు. బాటిల్స్ పైన బాటిల్స్ ఖాళీ చేస్తూ. అసలతనికి మన ఊరి మట్టి వాసనే తెలీదు. అయినా మీరందరూ బుర్రలు బాదుకుంటున్నారు గాని ఇతగాడి వంశాంకురం ఎక్కడిదని? అప్పటి రాక్షసులదే కదా. అప్పుడు వెంకటాద్రి అడ్డు వచ్చాడు. అలాగని అందర్నీ కొట్టిపారేయడానికి వీల్లేదోయ్. రాక్షసుడి కడుపున రాక్షసుడే పుట్టాలని లేదుగా. హిరణ్యకశిపుని కడుపున ప్రహ్లాదుడు పుట్టలేదా? ఆ పుక్కిటి పురాణాల గురించి మాకు చెప్పకు. అవి విని విని నువ్వు పూర్తిగా మనూరి పంతుళ్లతో చేరిపోయినట్లున్నావు. మన మధ్యన ఉండి మాట్లాడు, మాలా మాట్లాడు. అప్పుడు గాని దరిని దాటి నీ చూపు వెళ్ళదు. రాను రాను మందరుండి వేరుపడ్డ గొర్రెపిల్లలా దారి తప్పి వెళ్ళిపోతున్నావు. మీ తాతయ్య కూడా ఒకనాడు మా తాతయ్యలాగే పాలేరని మర్చిపోకు. ఆ మాటతో ఇక అక్కడ ఉండడం ఇష్టం లేనట్లు వెంకటాద్రి లేచాడు. అప్పుడు గండప్పుడు పుర్రెక్కించాడు. మాటకు మాట కలపలేక ఓడిపోయి వెళ్ళిపోతున్నావా అని. ఆ మాట విని ఆగి వెనక్కి తిరిగి చూశాడు వెంకటాద్రి. మీతో కయ్యానికి కాలు దువ్వి మీకెదురొడ్డి నిలవలేక నేను ఓడిపోవచ్చు గాని హృదయం ఎన్నటికీ ఓడిపోదు అన్నాడు. ఇంతకు ఎవరి హృదయం ఓడిపోదంటున్నావు? గండప్పుడు పుసుక్కున నిలదీశాడు. నా హృదయం, ఆ అమెరికా అబ్బాయి విశాల్ హృదయం. హృదయం వెళ్లే దారిలో బుర్ర వెళ్ళదు, బుర్ర వెళ్లే దారిలో హృదయం వెళ్ళదు, గుర్తుంచుకోండి అంటూ కల్వర్టు పైనుండి లేచి వెళ్ళిపోయాడు వెంకటాద్రి. సౌమ్యుడు కాబట్టి ఊరి జతగాళ్ల మధ్య వాతావరణం అకారణంగా వేడెక్కిపోవడం అతడికి నచ్చినట్లు లేదు. ఎలాగూ తెలుగునాట ఒక సూక్తి ఉండనే ఉంది కదా, ఎదుటివారికి నీ మాట నచ్చనప్పుడు మౌనం వహించు, వాళ్లకు నువ్వే నచ్చనప్పుడు దూరంగా తొలగిపో అని.
విశాల్ అమెరికా నుంచి భార్యా సమేతంగా వచ్చి వారం రోజులవుతుంది. ఎక్కడికి కదలకుండా ఇంట్లోనే ఉన్నాడు. భార్య సహకారంతో ఇంట్లోని రికార్డులు చూస్తూ తల్లితో గంటల తరబడి మంతనాలాడుతూ. ఆ లోపల ఊరి జనం అటువైపు, ముఖ్యంగా గడివైపు తొంగి చూడడం మానుకున్నారు. అలా చూడకుండా మానుకోవడానికి వాళ్ల వాళ్లకు ఉండాల్సిన కారణాలు వాళ్లకున్నాయి. ఇంటికి పెద్ద కాబట్టి, విద్యాధికుడు కూడా కాబట్టి లెక్కల్లో బొక్కలు వెతుకుతూ కూర్చున్నాడేమో. అసలు విషయం అటుంచి వడ్డీ సంగతేమిటని అడిగితే లేదని బదులిస్తే, బుర్రమీసాల గుండాలతో వీరబాదుడు బాతితే. ఎట్టకేలకు విశాల్ వారం రోజుల తర్వాత గడి విడిచి బయటకు వచ్చాడు. ఆశ్చర్యం! అతడు బయటకు వచ్చిన మర్నాడు పొలం గట్టునున్న పోలమ్మ గుడిసె మాయమైంది. అది చూసి గండప్పడు వెంకటాద్రి వద్దకు పరిగెత్తుకు వచ్చాడు. ఇప్పుడేమంటావు వెంకటాద్రి, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటావా లేదా? మట్టి వాసనే తెలియని వాడికి మంచి మనసెలా ఉంటుందంటే హృదయం అన్నావు, హృదయ స్పందన అన్నావు, ఇంకేదో అన్నావు. చూశావా పోలమ్మ గుడిసెకు ఏమైందో? కక్షతో పగతో గుడిసెని కూలదోసి తల్లిని కొడుకుని అడవిలోకి రవాణా చేసుంటాడు. కాదంటావా సూరప్పుడు? సూరప్పుడు కళ్ళు మిటకరిస్తూ చూశాడే గాని పెదవి విప్పలేదు. అదేమిటి సూరప్ప, మీ ఇద్దరికీ ఏమైంది? బెల్లం కొట్టిన రాయిలా. ఆడి బాబేమో మొదట పోలమ్మకు అన్యాయం చేసిపోయాడు. ఇప్పుడేమో వాడి వారసుడు వచ్చి ఏకంగా తల్లి కొడుకు ఉంటున్న గుడిసెను ఊడగొట్టి తరిమేశాడు. రండి, ఊరి పెద్దల వద్దకు వెళ్దాం, సర్పంచ్కి చెబుదాం, తల్లి కొడుక్కి న్యాయం చేద్దాం. ఎట్టకేలకు మారెప్పడు నోరు తెరిచాడు. నువ్వు కాసేపు నోరు మూసుకుంటావా గండప్ప? నేనా? ఎందుకు? ఎందుకంటే విశాల్ గారు అటువంటి వాడు కాడు. ఆళ్ల నాన్నలా అత్యాశపరుడైతే ఎందుకు పాతికేళ్ల నాటి మా భూమి పత్రాలు ఇల్లు వెతుక్కుంటూ వచ్చి నాకిస్తాడు? అలాగే భూమి పత్రాలను వెంకటాద్రికి ఎందుకు అందిస్తాడు? ఈసారి తెల్లబోవడం గండప్పడి వంతైంది. మరి మా భూమి పత్రాలు మాకింకా ఇవ్వలేదే, మావి ఆరెకరాలు మాగాణి. అందరికీ ఒకసారిగా ఇవ్వలేడుగా. ఉదయం నుంచి ఒక్కొక్కరికి స్వయంగా ఇచ్చి వస్తున్నాడు. అంతటితో ఊరుకోకుండా మరొక పని కూడా చేస్తున్నాడాయన. ఇన్నాళ్ళు మీ భూమిని ఆక్రమించుకుని ఏమీ ఇవ్వకుండా అనుభవించినందుకు క్షమించండి అంటూ మా అందరి చేతుల్లో ఇరవై వేల రూపాయల నోట్లు పెట్టి వెళ్ళాడు భవ్యంగా. ఇక నీకు పోలమ్మ ఆవిడ కొడుకు ఎక్కడున్నాడో తెలియాలి కదా, నువ్విప్పుడు మాతో రా చూపిస్తాం అంటూ విశాలమైన గడి ముందుకు తీసుకువెళ్ళి చూపించారు. గండప్పుడు తికమక పడుతూ అడిగాడు, ఏరి ఒక్కరూ కనిపించరేం? దానికి వెంకటాద్రి స్పందించాడు, తొందరపడకు, కాసేపాగు, కనిపిస్తారు. అతడన్నట్లే మరికొద్దిసేపటికి పోలమ్మ నిండైన చీర కట్టుకుని బయట మిద్దెపైకి వచ్చింది. ఈసారి గండప్పుడు మరింతగా దిగ్భ్రాంతికి లోనయ్యాడు.
పోలమ్మ రాఘవయ్య నాయుడు గడిలోనే అంటూ. రాఘవయ్య గడి కాదు, అదిప్పుడు విశాలయ్య గారి గడి. ఇప్పుడతని స్వంత తల్లి ముందే బెరుకు ఉరుకు లేకుండా పోలమ్మను పిన్నమ్మ అని పిలుస్తున్నాడు. ఆళ్ల అబ్బాయి భూపతిని తమ్ముడు అని పిలుస్తున్నాడు. ఇది చెప్తుంటే నీకు నమ్మకం కలగడం లేదు కదూ? అయితే మాతోరా, లోపలికి వెళ్ళివద్దాం. ఇచ్చిన మాట తప్పితే పాపం చుట్టుకుంటుందని, తండ్రికి అపచారం కలుగుతుందని శ్రీరామచంద్రుడు తానుగా కైకేయి మాట ప్రకారం అరణ్యవాసం చేయలేదు. అటువంటిదే ఇది కూడాను. తన తండ్రి చేసిన పాపకర్మ ఫలితాలను తగ్గించుకోవడానికి, కన్న తండ్రి తరఫున ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి విశాలయ్య ఇదంతా చేసుకుంటూ వస్తున్నాడు మానవీయ హృదయంతో. ఇప్పుడైనా ఒప్పుకుంటావా హిరణ్య కశిపుడి కడుపున హిరణ్యకశిపుడు వంటి కొడుకే పుట్టలేదని? ఇంకా అలానే నిల్చున్నావేమిటి? రా, లోపలికి వెళ్దాం. విశాల్ బాబు కసురుకోడు, ఆప్యాయంగా ఎదుర్కోరు పలుకుతాడు. కొన్ని క్షణాల సేపు నిశ్శబ్దంగా చూస్తుండిపోయిన తర్వాత తల అడ్డంగా ఆడించి వెనక్కి తిరిగి తన దారిన తను నడిచాడు గండప్పడు. మర్నాడు అతడికి కూడా వాళ్ళ భూమి పత్రాలతో పాటు ఇరవై వేల రూపాయల రొక్కం లభించిందని వెంకటాద్రి విన్నాడు. అంతేకాదు, విశాల్ పలు పత్రాలు చేతపట్టుకుని చుట్టుపక్కల గ్రామాలకు తరలిపోయిన ఉంగాల ఊరు రైతుల ఆచీకీ కోసం భార్యను వెంటబెట్టుకుని వాడావాడా వెతుకుతూ తిరుగుతున్నాడు కూడా విన్నాడు. వెంకటాద్రి మనసున మొన్న గుడి ప్రాంగణంలో విన్న పురాణ ప్రసంగంలోని పలుకులు సుతారంగా తాకాయి. నేడు నీదనుకున్నదంతా నీది కాదు, మొన్నటి వరకు అది మరొకటిది, అంతకుముందు ఇంకెవడిదో. ఇప్పటి వరకు నీకు మాత్రమే స్వంతమనుకున్నదంతా రేపు ఇంకెవడి వద్దకు చేరుతుందో. ఇకపోతే ఈ భూమండలంలో ఏదీ శాశ్వతం కాదని తెలుసుకో. ఈ ధర్మసూత్రాన్ని గుర్తుంచుకొని నలుగురితో పంచుకొని అణిగి మణిగి నడుచుకో. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu dot com visit చేయండి. Thank you.